Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలం దర్గా గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని నూతన సర్పంచ్ సుజాత అశోక్ పేర్కొన్నారు. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించిన అనంతరం ఆయన గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గ్రామస్తులకు ఏ చిన్న సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించవచ్చని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవకుడిగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని డ్రైనేజీ వ్యవస్థ, తాగునీరు, వీధి దీపాలు మరియు సీసీ రోడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూస్తానని, పక్షపాతం లేని పారదర్శక పాలనను అందిస్తానని స్పష్టం చేశారు. తన విజయం కోసం సహకరించిన యువతకు, మహిళలకు, పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామ ప్రజలకు నమస్కారం. మా భార్య సుజాత భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఓటరుకు రుణపడి ఉంటాము. దర్గా మేము ఇచ్చిన హామీలు ఏవేవైతే ఉన్నాయో అవి పూర్తిగా నెరవేర్చి ముందడుగు వేస్తాము. మీరు కూడా మాకు సహకరించి ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను.